అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాము. కీర్తనలు 37వ అధ్యాయము 4వ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం. దేవుని బట్టి సంతోషించే వారి వాళ్ళ యొక్క హృదయ వాంఛలను తీరుస్తాననేసి ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారాగా దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నారండి. ఈరోజు మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉండి ఉంటారో, మీకు ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఈ సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవేమీ శాశ్వతం కాదు. దేవుని ప్రేమ నిత్యము నిలిచి ఉండేది. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉండేది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉన్న సమస్యలను బట్టో, ఇబ్బందులను బట్టో, ఇరుకులను బట్టో కృంగిపోయే వారిగా ఉండకుండా దేవుణ్ణి స్తుతించడంలో సంతోషించండి. మీరు కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి, మీరు తెలుసుకున్న నిజమైన దేవుణ్ణి బట్టి, జీవం కలిగిన దేవుణ్ణి బట్టి, యెహోవాను బట్టి, యేసయ్యను బట్టి మీరు ఎల్లప్పుడూ సంతోషించేవారిగా ఉండండి. దేవుని పరిచర్య చేసే విషయంలో సంతోషించండి. దేవుని యొక్క మందిరంలో దేవుని పాటలు పాడుతూ స్తుతించే విషయంలో సంతోషించండి. దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో సంతోషించండి. దేవుని వాక్యాన్ని ప్రకటించే విషయంలో సంతోషించండి. దేవునికి ప్రార్థన చేసుకునే విషయంలో సంతోషించండి. ఎల్లప్పుడూ మనం కలిగి ఉన్న దేవుని బట్టి మనం సంతోషిస్తూ ఉంటే దేవుడు హృదయ వాంఛలను తీరుస్తానని ఈ యొక్క వాక్యం ద్వారాగా తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయ వాంఛలను తీర్చే దేవుడు. నీ నా హృదయంలో ఏముందో దేవునికి తెలుసు. ఎదుటివారు మన హృదయాల్లో ఏముందో చెప్పలేరు. మనుషులైతే పైరూపాన్ని చూస్తారు, దేవుడైతే హృదయాలను పరిశీలించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది మనిషిని ఎంతో శోధిస్తూ ఎన్నో సమస్యల్లో పడవేస్తున్నాడు. మనిషి యొక్క హృదయంలో ఏముందో కనిపెట్టే శక్తి వాడిలో లేదు, కానీ దేవుడికి తెలుసు. ఎందుకంటే దేవుడు తన చేతులతో మనల్ని నిర్మించారు. ఆయన పరమ వైద్యుడు, పరమ డాక్టరు. కాబట్టి ఈరోజు హృదయంలో ఏముందో, మనిషి యొక్క హృదయంలో ఏముందో దేవునికి మాత్రమే తెలుసు. ఈ మాటలను బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు బయలుపరిచిన విషయం ఏంటంటే, హృదయ వాంఛలను ఆయన తీరుస్తానంటున్నాడు. కాబట్టి నీ హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో, చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారేమో, లేకపోతే ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలతో మీ హృదయం నింపబడి ఉందేమో, వాటిని బట్టి అవి తీరుతాయో లేదో అన్న ఒక టెన్షన్లో, ఒక ఆందోళనతో మీరు ఉంటున్నారేమో. దేవుణ్ణి అడగండి. రహస్యమందు చూచుచున్న తండ్రికి రహస్యముగా మీరు ప్రార్థన చేసుకోండి. చూడండి, చాలామంది గుట్టంతా అందరికీ చెప్పేస్తారు. అలా చెప్పకూడదండి. దేవునికి మాత్రమే చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు దేవుడు నీ హృదయ వాంఛలను బట్టి, నీ హృదయంలో ఉన్న కోరికలు దేవుడు తెలుసుకుని నీకు ఇవ్వాలా లేదా, మంచి చెడు అన్నీ ఆలోచిస్తాడండి దేవుడు. దేవుడికి మనుషుల మీద ఎంతో శ్రద్ధ ఉంది. అది ఎప్పుడు నీకు ఇవ్వాలో తగిన సమయం ఉంది. దేవుడు నిన్ను హెచ్చించి, నిన్ను ఘనపరిచి, నిన్ను నిలబెడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకున్న వాంఛలేంటి, మీకున్న ఆలోచనలేంటి, మీ కోరికలేంటి, ఇవన్నీ దేవునికే చెప్పుకోండి. దేవుణ్ణే అడగండి. ప్రతీదీ కూడా అడగండి. మీకు ఏది కావాల్సిన దేవుణ్ణి అడగండి. దేవునికి చెప్పుకోండి. మీ హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించండి. దేవుని మీద పూర్తిగా ఆధారపడిపోండి. దేవుని బట్టి సంతోషించండి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఆయన చెంత చేరండి. ఆయన సన్నిధి కాంతిలో మీరు ఆయన వేడుకున్నప్పుడు దేవుడు మీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, స్థిరపరిచి, మరి వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయ వాంఛలను దేవుడు తీర్చి, దీవించి, ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.